మద్యం కుంభకోణం కేసులో మరో ఇద్దరు నిందితుల్ని సిట్ అరెస్టు చేసింది. ముడుపుల తరలింపులో కీలకంగా వ్యవహరించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణను అరెస్టు చేసింది. చెవిరెడ్డి ఆదేశాలతో ఇన్నాళ్లు అజ్ఞాతంలో గడిపిన వీరిద్దరిని వలపన్ని ఇందౌర్లో అదుపులోకి తీసుకుంది.
మద్యం కుంభకోణం కేసులో సిట్ దూకుడు పెంచింది. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆదేశాల మేరకు ముడుపుల సొమ్ము తరలింపులో క్రియాశీలకంగా వ్యవహరించిన అతని అనుచరులు బాలాజీ కుమార్ యాదవ్, ఎద్దల నవీన్ కృష్ణను సిట్ అధికారులు సోమవారం అరెస్టు చేశారు. మధ్యప్రదేశ్ ఇందౌర్లోని ఓ హోటల్లో వీరిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర, ప్రమేయంపై సిట్ అధికారులు పలువురిని విచారిస్తున్న తరుణంలో ఆయనే వీరిద్దరికీ కొంత డబ్బు సమకూర్చి అజ్ఞాతంలోకి పంపించేశారు. అప్పటి నుంచి వీరిద్దరూ పరారీలోనే ఉన్నారు. చెవిరెడ్డి ఆదేశాల మేరకు పారిపోయిన బాలాజీ కుమార్ యాదవ్, ఎద్దల నవీన్ కృష్ణలు సిట్ అధికారులకు వారి ఆచూకీ చిక్కకుండా ఉండేందుకు ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసేశారు. ఏటీఎంల ద్వారా నగదు డ్రా చేయడం, గూగుల్ పే, ఫోన్పే వంటివి ఉపయోగించకుండా జాగ్రత్త పడ్డారు. చెవిరెడ్డి సమకూర్చిన నగదు చేతిలో ఉండటంతో దాన్నే ఖర్చు చేశారు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు వివిధ రాష్ట్రాల్లోని దేవాలయాలు, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ గడిపారు. రోజుకో చోటుకు మకాం మార్చారు. తమ దగ్గరున్న నగదు ఖర్చయిపోవడంతో బాలాజీ కుమార్ యాదవ్ డబ్బుల కోసం తన తండ్రిని సంప్రదించారు. అతను కొంత డబ్బును ఓ వ్యక్తి ద్వారా బాలాజీ కుమార్ యాదవ్కు పంపించారు. అప్పటికే వీరిపై నిఘా వేసిన సిట్ బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు ఇందౌర్లో ఉన్నట్లు కనిపెట్టి అక్కడికి ప్రత్యేక బృందాలను పంపించి అరెస్టు చేసింది. తొలుత తుడాలో పనిచేసిన బాలాజీ కుమార్ ఆ తర్వాత ఏపీఎస్ పీడీసీఎల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా చేరాడు. అక్కడ నుంచి వేతనాలు పొంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సేవల్లో ఉండేవాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నవీన్ కృష్ణ వ్యక్తిగత సహాయకుడు. వీరిద్దరూ నిత్యం చెవిరెడ్డితోనే ఉండేవారు. రాజకేశిరెడ్డి బృందం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన మద్యం ముడుపుల సొమ్మును వీరిద్దరూ హైదరాబాద్, తాడేపల్లి నుంచి తీసుకొచ్చి చెవిరెడ్డి చెప్పిన చోటుకు చేర్చేవారు. ఈ సొమ్మును గత ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థులకు చేర్చడంలో వీరిద్దరిది కీలక పాత్ర పోషించడంతో సిట్ అధికారులు వీరిని అరెస్టు చేశారు. వీరిద్దరిని సోమవారం సాయంత్రం ఇందౌర్లోని న్యాయస్థానంలో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ తీసుకున్నారు. ఈ రోజు రాత్రికి లేదా బుధవారం ఉదయం వీరిని విజయవాడకు తీసుకొచ్చి కోర్టులో హాజరుపరుస్తారు. వీరిద్దరితో కలిపితే ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన నిందితుల సంఖ్య 11కు చేరింది.